గోపన్నపాలెం శ్రీ అచ్చమ్మ తల్లి పేరంటాల అమ్మవారి జాతరకు మొట్టమొదటిసారి షో చేయడానికి వచ్చిన ప్రముఖ గాయని ఇంద్రావతి చౌహాన్ పెదవేగి మండలం ఎడ్లపాడులో సన్నీ ఈవెంట్ ఆర్గనైజర్ సన్నీ ఇంటిని సందర్శించారు. ఊ అంటారా ఊహు అంటారా ఫేమ్ గాయని రావడంతో గ్రామంలో అభిమానులు ఆమె చూసేందుకు వచ్చారు. అచ్చమ్మ తల్లి పేరంటాల అమ్మవారి జాతర చాలా సంతోషంగా ఉందని ప్రముఖ గాయని ఇంద్రావతి చౌహాన్ అన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ ఇంద్రావతి చౌహాన్. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు షో చేయడం. శ్రీ అచ్చమ్మ పేరంటాల జాతరకి ఆహ్వానించినందుకు సన్నీ ఈవెంట్స్, అలాగే బన్ను అన్నకి అండ్ కమిటీ మెంబర్స్కి వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you so much.
Hi అండి, నమస్తే. నా పేరు హేమంత్, సన్నీ ఈవెంట్స్. ఈరోజు శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి ఉత్సవాల్లో భాగంగా నా ఈవెంట్ ఉంది ఈరోజు. ఆ ఈవెంట్కి హైదరాబాద్ నుంచి ఇంద్రావతి చౌహాన్ గారు మా గ్రామానికి ఇచ్చేసి ఉన్నారు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఆవిడకు కూడా అంత దూరం నుంచి మా గ్రామానికి వచ్చినందుకు ఆవిడకు కూడా ధన్యవాదాలు తెలుసుకున్నాం.